హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను ఎప్పుడు బేలు తెచ్చినా సరే నేను ఇప్పుడు సెకండ్ టైం తెచ్చానండి. ఎందుకంటే రోజు వరకు కట్టే శారీస్ అయితే అయిపోయినాయి అనమాట మన దగ్గర. నేను తెచ్చిన బేళ్ళు అలాగే 2 బేలు వచ్చినాయి అనమాట. ఆ బేలు రెండు కూడా నేను స్టార్టింగే మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాలి. అయితే వరలక్ష్మి వ్రతం శుక్రవారం రోజునే, సారీ వరలక్ష్మి వ్రతంగా శ్రావణ శుక్రవారం, ఆ రోజే శుక్రవారం సెంటిమెంట్ కాబట్టి నేను కూడా ప్రేయర్ చేసుకుంటాను శుక్రవారం. రెండు కలిసి వచ్చినాయండి, అందుకే ఆ రోజు స్టార్టింగ్ చేయాలనుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్న శారీస్ అయితే ఇవి నిన్న తెచ్చామన్నమాట. ఇంకా మన షాప్లో ఉన్న శారీస్ అయితే చాలా వరకు ఇంకొన్నాయి, కొంచెం రోజు వరకు డైలీ వాడుకునే శారీస్ అయితే లేవన్నమాట. అయితే మళ్ళీ ఒకసారి వెళ్ళొద్దామని చెప్పి అయితే వెళ్ళొచ్చామండి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నప్పుడు కూడాను వీడియో కెమెరా పెట్టాను కదా అని చెప్పి ఆ బేలంతా ఓడదీసి మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చి లేచి చూశాను అనమాట. అప్పుడు ఏమైందంటే కెమెరా ఆన్లో లేదనమాట, మళ్ళీ మిస్ అయిపోయాను. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మీరు చూస్తే ఇక్కడ చూడండి, నేను చూపించే డైలీ వేర్ శారీస్ అయితే మనకి 300 నుంచి స్టార్టింగ్ అనమాట. ఎందుకంటే ఈ స్మూత్ క్లాత్లు అండి అన్నీ కూడాను. ఇప్పుడు నా చేతిలో ఉన్న శారీస్ అయితే 350. అలాగే నేను రోజువారికి వాడే శారీస్ ఇంకా ఉన్నాయి చూపిస్తాను, అవి 300 అండి. అయితే నేను ఇందులో డైలీ వాడే శారీస్ మాత్రమే మెన్షన్ చేస్తాను రేట్లు. ఆ బాక్స్ ఐటమ్ శారీస్ మాత్రానికి చెప్పను అనమాట. మనకు దగ్గరలో ఉన్న ఒకవేళ మా ఊరికి మేము ఉండే చోటు దగ్గరలో ఎవరైనా ఉంటే మీకు మెసేజ్ పెట్టండి, నేను చెప్తాను కాస్ట్ ఎంత పడుద్ది, ఎక్కడ షాపు ఏంటి అనేది మీకు అడ్రస్ చెప్తాను. ఇక్కడ చూడండి, ఈ డైలీ వాడే శారీస్లో అయితే బ్లాక్ అనమాట. నాకు బ్లాక్ అంటే పిచ్చి ప్రాణం అనమాట. చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. అసలు ఇప్పుడు నా ఒంటి మీద ఉన్న శారీస్ కన్నా స్మూత్గా ఉందనమాట. నేను ఎప్పుడు స్మూత్గా ఉన్న చీరలే కట్టుకుంటాను, వెయిట్లెస్ ఉన్న చీరలే. వెయిట్లెస్ ఉంది, అలాగే స్మూత్గా ఉంది. ఇక్కడ వచ్చేసి 300 350 లోపే ఉన్నాయన్నమాట డైలీ వాడే శారీస్ అయితే. ఇక్కడ పిల్లలైతే వీడియో తీస్తున్నారండి, వాళ్ళు ఏదో ఒకటి కామెంట్ చేసి నన్ను అయితే నవ్వేస్తున్నారు. ఇక్కడ ఉన్న శారీస్ మొత్తం చూపిస్తాను. ఇక్కడ స్పాంజ్లా ఉందని చెప్పి నాకు బాగా నచ్చిందని చెప్పి నేను వాళ్ళతో అంటున్నాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు నేను షాప్ దగ్గరికి అయితే పట్టుకెళ్ళిపోతాను. ఇక్కడ ఒకసారి వీడియో తీసి మీ అందరికీ మన ఛానల్లో చూపించి పట్టుకెళ్ళిపోదామని అయితే సదురుతున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఫుల్ వైట్ వచ్చేసి కింద బార్డర్ వచ్చి మనకి ఆకుపచ్చ రంగులో వచ్చిందనమాట ఒక వైట్ శారీ అయితే. ఈ వీడియో నేను తీసిన తర్వాత మన నా ఫోన్లోనైతే తెలుసున్న వాళ్ళ వాట్సాప్లో అయితే పెట్టాను. కొంతమంది అయితే ఇంటికే వచ్చి తీసుకెళ్లారనమాట. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఉన్నాయి శారీస్, స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. నేను ఎప్పుడు ఏ ట్రెండ్కి ఏది వాడుతున్నారో నేను చూసుకుని వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు అంతగా అనుభవం లేకపోయినా సరే నేను కొంచెం కొన్ని ఛానల్ని ఫాలో అయిన తర్వాత ఇప్పుడు ట్రెండ్ ఏం నడుస్తుందో అంత బడ్జెట్ మనకి ఎంతవరకు ఉందో అంతవరకే తెస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నా చేతిలో ఉన్నాయి 3 శారీసే వచ్చినాయి. ఇది ట్రెండ్ ఎప్పుడో అయిపోయింది, అయినప్పటికీ కూడాను మనకి బడ్జెట్లో ఉంది శారీ. అలాగే స్మూత్గా ఉంది, బాగా స్మూత్గా ఉన్నాయండి. నేను అంటున్నానని కాదు కానీ అందుకే తెచ్చాను. 3 పీసే వచ్చినాయి అనమాట ఈ సెట్కి అయితే. ఈ 3 పీస్ సెట్ అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే బాక్స్ ఐటమ్ శారీస్ అయితే ఒక బాక్స్ ఐటమ్ వేసాను. అంటే నేను మొన్న 50,000 శారీస్ తెచ్చానని అన్నాను కదా, అది పెద్ద బేలండి. మన షాప్లో అయితే చూపిస్తాను. రోడ్డు పక్క ఉండటంలో ఎవరో ఒకరు వస్తున్నారు, వీడియో అయితే తీయడానికి అయితే షాప్లో కుదరట్లేదు. అందుకే మన ఛానల్లో నేను శారీస్ వీడియో ఏది చేయలేదన్నమాట. ఇక్కడ సిల్వర్ బుట్ట శారీస్ వచ్చినాయి కదా, ఇందులోనూ ఒక సెట్ వేసుకున్నాను. 6 పీస్ అయితే వచ్చినాయి, 6 రంగులు అనమాట. ఇందులో ఆల్రెడీ ఇప్పుడు ఈ గ్రీన్ అయితే నేను ఈ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మా తమ్ముడు రీసెంట్గా తమ్ముడిది పెళ్ళి అయింది కదా, మా తమ్ముడు పెళ్ళి అయితే మా వాళ్ళు పెట్టారు ఆ గ్రీను. ఇక్కడ సిల్వర్ బుట్ట ఈ కట్ట ఒకటి. అలాగే మనకి ఎవరొకరు షాప్ ముందుకు వచ్చి పెద్దవాళ్ళు కాటన్ శారీస్ తెచ్చావా అమ్మా, బట్టల వ్యాపారం చేస్తున్నారా మీరు అని అడుగుతున్నారండి. అందుకే వాళ్ళ కోసం రెండోసారి వెళ్ళాను కదా అని చెప్పి ఒక కట్టకొచ్చి 5 పీసులు వచ్చినాయి. మనకి ఈ శారీ చూడండి, ఇప్పుడు నా చేతిలో ఉన్నది చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. ఇంచుమించు మీనా కాటన్ క్లాత్లా ఉందనమాట. ఎందుకంటే నేను మీనా కాటన్ అంటే ఎక్కువ ఇష్టపడతాను. కాటన్ శారీస్ నేను కూడా వాడతాను ఈ ఎండాకాలంలో. కాటన్ శారీ ఇదైతే బాగుంది. ఆ బ్లాక్ సిల్క్ శారీస్లో బ్లాక్ తీసుకున్నా, ఈ కాటన్ శారీస్లో నేను తీసుకుందాం కదా అని చెప్పి ఉంచుదాం అనుకుంటున్నా. ఎవరన్నా అడిగితే ఇంకా శారీ నచ్చితే కనుక ఇచ్చేవాల్సి వచ్చింది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు అది ఇంట్లో పెట్టేసి వెళ్దాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బాక్స్ ఐటమ్ శారీస్ మీకు చూపిస్తానండి. మీకు శారీస్ నచ్చితే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా నేనైతే ఉన్న దాంట్లోనే బిజినెస్ అనేది పెట్టుకున్నాను. మీ అందరూ నిజంగా నన్ను చాలా సపోర్ట్ చేశారండి. కొన్ని కొన్ని ఛానల్ వల్ల చూసి కూడా నేను కూడా కొంచెం ధైర్యం తెచ్చుకుని ఒక అడుగు అనేది ముందుకు వేసుకున్నాను అనమాట. అక్కడే ఉంటే అక్కడే ఆగిపోతాం అని చెప్పి నేను ఉన్న దాంట్లోనే పెట్టుకుని వెళ్ళాలని చెప్పి ఒక 50,000 చూసుకుని పెట్టుకున్నాను. ఆ షాప్ ఒకటి కట్టించుకున్నాం కాబట్టి ఆ షాప్కి కూడా దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు ఖర్చు అయింది. ఇంకొకటి ఉందండి నా గోల్ అనేది. ఎందుకంటే వైట్ మిషను అదే కరెంట్ మిషను అది ఒకటి కొనుక్కోవాలండి. నా ఆశ ఆలోచన రెండు ఉన్నాయన్నమాట. దేవుడు నాకు అది కూడా తొందరలో తీరుస్తాడని నమ్ముతున్నాను. ఎందుకంటే నేను దేవుణ్ణి బాగా నమ్ముతాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి నేను మనుషులు చెప్పనండి, ఎక్కువ నేను దేవుడితోనే మాట్లాడతాను, దేవుడితోనే సావాసం చేస్తాను, ఎక్కువ ప్రార్థన చేసుకుంటాను. ఇంకెవరు ఏదైనా అనుకోనివ్వండి, నా మాటల్లో నవ్వు వచ్చినా నవ్వండి, పిచ్చిదా అని ఎవరన్నా అనుకున్నా అనుకోండి, నాకు ఏం బాధ లేదు. శారీస్ మాత్రం బాగా చూడండి, నచ్చితే గట్రా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐటెం వేసాను. ఇది సెకండ్ టైం వెళ్ళిన షాపింగ్ అనమాట. ఫస్ట్ టైం మీరు చూసుంటే అసలు ఇప్పుడు నేను తెచ్చినట్లకి వాటికి సంబంధం లేదు. అవి 50,000 రూపాయల సరుకు, ఇప్పుడు నా దగ్గర ఉన్నది 10,000 రూపాయల సరుకు. చూడండి, అదైతే మా గదంతా వచ్చేద్ది, నిండిపోద్ది అనమాట. అంటే నేను ఆల్రెడీ అమ్మేసాను. కొన్ని కొన్ని స్టాక్ అయితే వెళ్ళిపోయినాయి, కొన్ని స్టాక్ అయితే షాప్లో ఉంది. షాప్లో ఉన్న శారీస్ మాత్రానికి ఈరోజు సాయంత్రం మా అక్క కూతురు శృతి వచ్చిన తర్వాత ఈ వీడియో తీయమని అడుగుతాను. రోడ్డు పక్క షాప్ దగ్గర నేను కూర్చుని మిషన్ కుట్టాలి కాబట్టి రోడ్డు పక్కన అయిపోయిందండి. ఎవరైనా సరే వీడియోలు పెట్టి తీస్తుంటే ఇంకా మన దగ్గర మా ఎదురుగుంటా కూడా కొంచెం బిల్డింగ్ వర్క్లు అవి చేస్తున్నారు, బాయ్స్ ఎక్కువ ఉన్నారనమాట. కొన్ని రోజుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. కొంచెం డైలీ అప్పుడు వీడియోలు పెట్టుకుందామని చూస్తున్నాను. ఇంటి దగ్గర వీడియోలు మాత్రానికి ఇలా తీసుకుంటూ ఉంటాను. కటింగ్ బల్ల కూడా ఇక్కడే ఉంచాను. రెండు మిషన్లు అనేది అక్కడ తీసుకెళ్ళిపోయాను అనమాట. ఈ శారీ చూడండి, మనకి బ్రింజోల్ కలర్ మీద పింక్ బార్డర్, అలాగే పింక్ బ్లౌజ్ వచ్చింది. అస్సలు నిజంగా సూపర్ లుక్ అంటే సూపర్ లుక్ అండి. శారీస్ ప్రతిది కూడా నచ్చినాయి జనానికైతే. మంచి కాంబినేషన్లో తెచ్చావు అని చెప్పి ప్రతి ఒక్కరు అన్నారు. నీకు ఆ శారీస్ సెలక్షన్ అనేది బాగా తెలుస్తుంది, బాగా వస్తుంది అని అయితే అన్నారు. నా సెలక్షన్ ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శారీ మొత్తం 8 శారీస్ అనమాట. ఇవి బోర్డర్లో మీకు చూపించిన శారీస్ ప్రతి ఒక్కటి నేను ఫోటోలు ఎలా అయితే ఉందో బాక్స్లో అలా ఉంది. ఇక్కడ నేను సెకండ్ టైం ఎందుకు వెళ్ళానంటే ఒకటి ఎక్కువ రేటు ఖరీదు గలయే ఒక బాక్సు ఒక బ్యాండిల్ అనేది వేయించాను. అది వచ్చేసి ఎవరు కూడాను అంత కాస్ట్ అయితే ఇక్కడ వాడరు అని చెప్పి అన్నారు. అందుకే మళ్ళీ రెండోసారి రాజమండ్రి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అవి వెళ్ళి ఆ బాక్స్ మార్చేసుకుని ఎక్స్ట్రా ఇంకా డబ్బులు పడినాయి, అది ఇచ్చేగా మళ్ళీ షాపింగ్ చేసుకొచ్చాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఆదరించండి ప్లీజ్ అండి. ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఒక 10 మందికి యూజ్ అవుద్ది, నా వీడియోకి కొంచెం వ్యూస్ అనేది పెరిగిద్ది, ఇంకా 10 మందికి ఫార్వర్డ్ అవుద్ది. ప్లీజ్ లైక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే మీరు చేయంగానే నా వీడియోలు నేను ఎప్పుడు పెట్టినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. నచ్చితే కామెంట్ చేసి, అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక మీరు చూసినా సబ్స్క్రైబ్ చేయమని మీకైతే రిక్వెస్ట్ కోరుకుంటూ, ఇక్కడ ఉన్న శారీస్ అన్నిటిలో నాకు ఈ బ్లాక్ అనేది ఇష్టం కాబట్టి తీసుకున్నానండి. ఈ బ్లాక్ అయితే నేను కావాలని తీసి ఇంట్లో పెట్టుకున్నాను. ఇంకొక మేడం గారు వచ్చారు, ఆవిడ కావాలని అడిగారు. ఇంకా నేను ఇవ్వలేను అనలేకపోతున్నా, ఇస్తాను అనలేకపోతున్నా, ఏదోటి చేస్తానండి. నచ్చితే చిన్న like and subscribe. Thanks for watching. Bye bye. ఈ సరుకంతా ఇప్పుడు షాప్లోను రెడీ చేయాలండి. Thanks for watching.